చెవెళ్ల ఆత్మగౌరవ సభకు ఆదివారం కాంగ్రెస్ కార్యకర్తలు భారీ సంఖ్యలో బయలుదేరారు. ఈ సందర్భంగా తాండూరు పట్టణ కాంగ్రెస్ నాయకులు మరియు వివిధ మండలాల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు వాహనాలలో భారీగా తరలి వెళ్లారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీతో కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపిస్తామని నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు నర్సింహులు, సంతోష్, డాక్టర్ సంపత్, ప్రభాకర్ గౌడ్, అఫు, అలీం, మండల నాయకులు తదితరులు ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ రెడ్డి గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం గారి నాయకత్వం రోహిత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వికారాబాద్లో జరగబోయే ఆత్మగౌరవ సభకు పెద్ద ఎత్తున తాండూరు టౌన్ నుంచి పెద్ద ఎత్తున భారీ కార్య కాంగ్రెస్ కార్యకర్తలు వికారాబాద్కు కొండ విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా తాండూరు టౌన్ నుంచి పెద్ద ఎత్తున భారీగా తరలి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి తాండూరు ముప్పై తాండూరు టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ముప్పై ఒక్క వార్డుల నుంచి ప్రతి వార్డులలో పెద్ద ఎత్తున భారీ కార్యకర్తలు తరలి వెళ్తున్నాము. దానికి రాబోయే పదకొండో తారీఖు నాడు ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ ఓటర్లో ప్రతి ఒక్కరూ కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేసి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించాలని.
తాండూరు పట్టణం నుంచి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తాండూరులో ముప్పై ఒకటి వార్డుల నుంచి దాదాపుగా వంద వెహికల్లో ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు చెవెళ్ల ఆత్మగౌరవ సభకు బయలుదేరుతున్నారు. అట్టి సభకు ముఖ్య అతిథులుగా సచిన్ పైలట్ గారు, మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మరి జిల్లా వికారాబాద్ వికారాబాద్ మాజీ మంత్రి ప్రసాద్ కుమార్ గారు, రామ్మోహన్ రెడ్డి గారు, మరి గులాం నబీ ఆజాద్ గారు, మరి ఇతర సీనియర్ నాయకులు అందరూ ఈ బహిరంగ సభకు ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ బహిరంగ సభను అందరూ సక్సెస్ చేయాలని చెప్పి, అలాగే కొండా విశ్వేశ్వరరెడ్డి గారి చెవెళ్ల అసెంబ్లీ చెవెళ్ల చెవెళ్ల లోక్సభ నుంచి తప్పకుండా గెలిపించాలి బాజీ మెజారిటీతో అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నుంచి అలాగే తాండూరు పట్టణ కమిటీలోంచి పట్టణ కమిటీ తరఫున తాండూరు టౌన్ నుంచి కూడా భారీ ఎత్తున వంద వాహనాల్లో అందరూ కూడా కార్యకర్తలు భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. ఈ సభను విజయవంతం చేసి అలాగే రాబోయే చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కూడా భారీ మెజార్టీతోని కొండ విశ్వేశ్వరరెడ్డి గారి విజయం తథ్యమని చెప్పి అర్థమైపోతుంది. కావున ఇక్కడ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన చెవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఆత్మగౌరవ సభ సందర్భంగా తాండూరు పట్టణం నుంచి వెళ్ళి పట్టణ కాం పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున జన సమీకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గులాం నబీ ఆజాద్ గారు, మరియు అదేవిధంగా సచిన్ పైలట్ గారు, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు, రేవంత్ రేవంత్ రెడ్డి గారు, రోహిత్ రెడ్డి గారు, ప్రసాద్ కుమార్ గారు, రామ్మోహన్ రెడ్డి గారు ఈ సభకు పాల్గొంటున్నారు. కాబట్టి తాండూరులో మళ్ళీ అయితే రేవంత్ రోహిత్ రెడ్డిని ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో కొండ విశ్వేశ్వరరెడ్డిని కూడా అదే మెజార్టీతో, అంతకన్నా డబుల్ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి దానికి ముఖ్యంగా పట్టణ కాంగ్రెస్ తరపు నుంచి పట్టణ మా తాండూరు పట్టణం నుంచిలే మా ఒక బాట వేస్తామని చెప్పి కూడా మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. గెలుపుకు గెలుపుకు బాట వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో నాయకులు తక్కువ ఉన్నారు, కార్యకర్తలు మరియు అభిమానులు మాత్రం కాంగ్రెస్ అభిమానులు ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో నాయకులు నాయకులే ఉన్నారు. మా దగ్గర ఉన్న మొత్తం కచరా అంతా మొత్తం పోయి అక్కడ చేరుకుంది. కాబట్టి ఈ రోజు మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా కొండ విశ్వేశ్వరరెడ్డికి భారీ మెజార్టీ వచ్చి తీరుతుంది. ఎందుకంటే అతని యొక్క వ్యక్తిత్వం అట్లాంటిది, అతను చేసే పనులు అట్లా చేస్తున్నాడు కాబట్టి ఆయన ప్రజల్లో ఉంటున్న, నిత్యం ప్రజల్లో ఉండు అంత పెద్ద గొప్ప బ్యూరోక్రాట్గా ఉండి కూడా ఆయన ఎంత పెద్ద ఎన్నో వందల కోట్ల ఆస్తి ఉండి కూడా ఒక సామాన్య మానవునిగా ఉంటున్నాడంటే ఆయన ఆ నిదర్శనానికి, ఆ యొక్క ఆయన ఆత్మ గౌరవానికి మనకు ఇది ఒక నిదర్శనం అని కూడా చెప్పగలుగుతున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే మనం ఎట్టి పరిస్థితిలో తాండూరు ప్రాంతం నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి కొండ విశ్వ మెయిన్ కొండ విశ్వేశ్వరరెడ్డి గారికి భారీ మెజార్టీ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చేవెళ్ల పార్లమెంటు ఎన్ని ఎన్నికల సందర్భంగా ఏర్పాటు చేసిన ఆత్మగౌరవ సభకు చేస్తున్న తాండూరు పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యాత్రకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తాండూరు కాన్స్టిట్యూన్సీ నుంచి ఇప్పటి వరకు చూస్తుంటే మా మంచి ట్రెండ్స్ కనిపిస్తున్నాయి. మనకు అసలు పోటీ లేనట్టుంది తాండూరు లోపల. ఒకరు ఒకరిద్దరు ఇతర పార్టీ వాళ్ళు తిరుగుతున్నా కూడా మనకైతే పోటీ లేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న జనమే దానికి నిదర్శనం. దాన్ని ఇప్పుడు మా ఇంతకుముందు శ్రీనివాసాచార్య గారు చెప్పినట్టు మొత్తం స్క్రాప్ అంతా వెళ్ళిపోయింది మన దగ్గర నుంచి. ఇప్పుడు ఎట్లాగంటే స్వచ్ఛమైన పాలలాగా ఉండిపోయింది మన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి డెఫినెట్గా మనము తాండూరు టౌన్ నుంచి ఐదు నుంచి ఆరు వేల మెజార్టీ తీసుకురావాలి, కాన్స్టిట్యూన్సీ నుంచి పదిహేను నుంచి ఇరవై వేల మెజార్టీ తీసుకురావాలని కోరుతున్నాను. డెఫినెట్ వికారాబాద్లో మాత్రం hundred percent twenty thousand majority వస్తుంది. అలాగే మూడు నాలుగు కాన్స్టిట్యూన్సీలు కన్ మంచి కష్టపడి పనిచేస్తే విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపుని ఎవరు ఆపలేరు. మొన్న ఇంతకుముందు రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు చెప్పినాను నేను, ఆ జన జన సమూహాన్ని చూసినప్పుడు చెప్పినాను, ఆయన విజయం నేను నిర్ధారించిపోయింది. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఈయన విశ్వేశ్వరరెడ్డి గారి విజయం డెఫినెట్గా దాని విజయ విజయానికి సంకేతాలు ఇవన్నీ. ఇప్పుడు ముఖ్యంగా మన పట్టణ కాంగ్రెస్ కమిటీ ఫోర్ ఫోర్ డేస్ చూస్తున్నాను, ఆరు నిమిషాలు బాగా కష్టపడి పనిచేస్తున్నారు. ప్రతి వార్డులో కూడా ప్రతి దానిలో కూడా అన్ని దాన్ని అందరూ అందరూ కూడా ఐక్యంగా కలిసి పనిచేస్తున్నారు. ఇంతకుముందు ఈ గ్రూపులు అంటుండే, ఆ గ్రూపులు అంటుండే, నన్ను పిలవలేదు నిన్ను పిలవలేదు అంటుండే, అటువంటి ఏం లేకుండా అందరూ కూడా మంచిగా కలిసికట్టు పనిచేసి కాంగ్రెస్ విజయ తీరం వైపు తీసుకెళ్తున్నారు. వీళ్ళ దీనికి అందరికీ ముఖ్య కారణం మన పట్టణ కాంగ్రెస్ కమిటీ వీళ్ళకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ యాత్రకు వస్తున్న మీకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇలాగే మీరు అందరు కలిసి ఒక్కొక్క వ్యక్తి గత కనీసం యాభై నుంచి అరవై ఓట్లు వేయిస్తే డెఫినెట్గా మనకు మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాము. కాబట్టి మీరు అందరూ కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను.
అభ్యర్థిగా విశ్వేశ్వర రెడ్డి గారు ప్రోగ్రాం పెట్టారు. ఆ దానికి తాండూరు టౌన్ పార్టీ ప్రెసిడెంట్ నరసింహులు అన్న గారు మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తాండూరు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా కనీసం ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది బయలుదేరుతున్నారు. ఆ దానికి సక్సెస్ఫుల్ ప్రోగ్రాం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే పదకొండవ తారీఖు నాడు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఎందుకంటే మన విశ్వేశ్వరరెడ్డి గారు ఏ విధంగా ప్రజలలో ఒక మంచి వ్యక్తి అని మంచి మెసేజ్ ఉంది. అదేవిధంగా ఆయన రాహుల్ గాంధీ గారు పిఎంగా అవుతున్నారు. అదేవిధంగా చాలా మంచి స్కీమ్స్ కూడా రాహుల్ గాంధీ గారు ఇచ్చారు. ఆ స్కీమ్ని ప్రజలు ఆ తప్పకుండా ఈ స్కీమ్ని మాకు అవసరం ఉంది, ఎందుకంటే మోదీ గవర్నమెంట్ మనకు చేయలేదు, అందువలన రాహుల్ గాంధీ తప్పకుండా మాకు ప్రజల బీదల ప్రజల వెంబడి ఉండే పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఆలోచించుకొని ప్రజలు అందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. అదేవిధంగా పెద్దలు చెప్పినట్ల కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, పెద్ద నాయకులు ఉండే, కానీ వాళ్ళు క్యాడర్ వాళ్ళ క్యాడర్ ఎవరు వాళ్ళు పని చేయలేకుండా ఖాళీ కుర్చీ మీద కూర్చొని ఏదో రుబాబ్గా మాట్లాడుతుండే. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు గట్టిగా ఉన్నారు. వాళ్ళు బయలుదేరితే కూడా మీరు వెళ్ళిపోండి, కానీ మేము క్యాడర్ ఎవరు రామని కాంగ్రెస్ కార్యకర్తలు వెళ్ళలేరు. వాళ్ళకు రెండు చేతులు జోడించి వాళ్ళకు నమస్కరిస్తున్నాను. ఇదే విధంగా తప్పకుండా రాబోయే రోజుల్లో మన విశ్వ మన కొండా విశ్వేశ్వర రెడ్డి గారికి భారీ మెజార్టీతో మీరందరు గెలిపిస్తారని, అదేవిధంగా మేము పెద్దలు సంపత్ డాక్టర్ సాబ్ చెప్పినట్లు తప్పకుండా తాండూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇరవై వేల మెజార్టీ తప్పకుండా కాంగ్రెస్ నాయకులు ఇస్తున్నారు. అదేవిధంగా చివరి పార్లమెంట్ లో కూడా భారీ మెజార్టీతో ఘన విజయం సాధిస్తున్నామని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కొండ విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం, కొండ విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం, రోహిత్ రెడ్డి గారి నాయకత్వం.
సరే.
అన్నా నమస్తే భాయ్.
నేటి బహిరంగ సభ సభను ఉద్దేశించి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు మరియు కాంగ్రెస్ అభిమానులకు విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలంటూ మా నినాదం ఒకటే, స్వచ్ఛమైన నేత, అవినీతికి తావు లేకుండా రాజ్యాన్ని ముందుకు తీసుకుపోయే అవకాశం విశ్వేశ్వరరెడ్డికి ఒక్కరికే ఉంది. కాబట్టి మనం గత అసెంబ్లీకి ఎలా గెలిపించుకున్నామో రోహిత్ రెడ్డిని ఇప్పుడు కూడా ఖచ్చితంగా అఖండమైన మెజార్టీతోని విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపిస్తామని ఈ విజయ ఈ మీటింగ్ని సక్సెస్ చేసినందుకు కాంగ్రెస్ కార్యకర్తలకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్.
చెవెళ్ల ఆత్మగౌరవ సభ మన్నెగూడలో నిర్వహించడం జరుగుతున్నది. విశ్వేశ్వర రెడ్డి గారు ఎంపీ ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి విశ్వేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన డిసిసి అధ్యక్షులు రోహిత్ రెడ్డి గారి పిలుపు మేరకు తాండూరు మండల కాంగ్రెస్ తాండూరు మండల కాంగ్రెస్ మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా కదిలి జయప్రదం చేయనికే ప్రతి ఒక్కరు కదిలి ఊరూరు నుండి స్వచ్ఛందంగా ఊరూరు నుండి స్వచ్ఛందంగా నలభై యాభై మంది రెండు వేల మంది వరకు తాండూరు మండలం నుండి వెళ్ళడం జరుగుతున్నది. నేటి ఈ సభ ఈ నేటి ఈ సభ నుంచి నేటి ఈ సభ ద్వారా మనం ఒకటే ఒకటే హెచ్చరిస్తున్నాం. మనం మన ఆత్మగౌరవ సభ ప్రశ్నించే ప్రశ్నించే విశ్వేశ్వరరెడ్డి అటువంటి నాయకుడు కావాలి. విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకోవాలి, భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వినయుడు, విధేయత కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు చాలా అవసరం కాబట్టి అధికార పార్టీలో ఉండి కూడా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఆయన యొక్క లోక్సభ లోపల ఆయన ఎన్నికై మన తాండూరు యొక్క గలం విప్పినటువంటి వ్యక్తికి మనమందరం కట్టుబడి ఆయన విజయాన్ని కృషి చేస్తారని ఆశిస్తూ ఇటువంటి సభకు అందరు విచ్చేసినటువంటి కార్యకర్త అందరికీ శుభాభినందనలు తెలుపుతూ సభను విజయవంతం చేయాలని చెప్పి ఆశిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.